అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
సూపర్గా ఉంది సార్.
ఆ, ఆయన సంక్షేమాలు అన్ని అంది
సంక్షేమాలు ప్రజలుగా అన్ని విధాలుగా అందుతున్నాయి కాబట్టి అందరూ ప్రజలు కూడా ఆయనే రావాలని కోరుకుంటున్నారు.
ఆ,
మేము కూడా అదే కోరిక.
మీ ఇంట్లో పెన్షన్లు అన్ని కరెక్ట్గా ఇస్తున్నారన్న వాలంటీర్లు?
పెన్షన్లు ఇంటింటికి ఆరు గంటలకి తెల్లవారుజామునే వచ్చి వాలంటీర్లు చేరదీస్తున్నారు.
ఆ,
దాని గురించి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. రేషన్ కూడా ఇంటి దగ్గరికి వస్తుంది.
ఆ,
పడిగాపులు కాపాల్సిన పని లేదు.
ఆ,
హాస్పిటల్ లైన్ పడతా లేకపోతే స్కూల్ లైన్ పడతా జనాలు తిరుగుతున్నారు ముసలి వాళ్ళు.
ఆ,
ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు.
ఆ.
చాలా బాగా జరుగుతుంది.
ఇంకా ఎంపీ అవినాష్ రెడ్డి గారు గురించి చెప్పండి అన్న, ఆయన ఆయన పాలన అనేది ఎలా ఉంది ఇక్కడ?
ఇప్పుడు పర్వాలేదు, ఆయన గురించి కూడా ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ, ఆ, డెవలప్మెంట్ అంతా బాగా చేస్తున్నారు ఇక్కడ?
డెవలప్మెంట్ సూపర్గా ఉంది.
ఆ,
పట్టించుకుంటున్నారు ప్రతి విషయాన్ని. పోయి చెప్తే వింటారు.
ఓకే ఓకే అన్న.
ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా, ఆధార్ కార్డు ప్రాబ్లం ఉన్నా, ఇంటి విషయంలో ఏదన్నా మార్పులు చేయాలన్నా ఇంటి దగ్గరికి వచ్చి చేస్తున్నారు.
ఆ, ఓకే అన్న.
వాలంటీర్ల వర్క్ సూపర్.
ఓకే అన్న. ఇంకపోతే ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎంత మెజార్టీ గెలుపొందే అవకాశం ఉందన్న?
మూడు లక్షలు దాటుతుంది సార్.
మూడు లక్షలు దాటుతుందా? ఓకే అన్న. ఇంకా మీ ఎమ్మె మీ ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారన్న ఇక్కడ?
పర్వాలేదు. ఆయన దగ్గరికి పోయిన వాళ్ళందరికీ పలకరిస్తారు, కూర్చోబెడతారు, విషయం కనుక్కుంటారు. ముందు మాదిరి టీడీపీ వాళ్ళ మాదిరి ఏమి ఎందుకు వచ్చినావని అడిగే నాథుడు కూడా లేకపాయా. ఇప్పుడు వచ్చేసి సూపర్ రాచమల్లు.
ఓకే అన్న. ఆయన ఈయన ఎంత మెజార్టీ గెలుపొందే అవకాశం ఉంది ఎమ్మెల్యే గారు?
Forty eight to fifty five గ్యారంటీగా వస్తుంది సార్. లాస్ట్ ఫార్టీ ఎయిట్ వచ్చింది, ఈసారి ఫిఫ్టీ దాటుతుంది.
అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
అన్న, జగన్మోహన్ రెడ్డి సార్ పాలన బాగుంది, సూపర్గా ఉంది.
ఉమ్,
గత ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వంలో బాగా డెవలప్మెంట్ ఉంది, బాగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఇకపోతే సంక్షేమ పథకాలన్నీ కరెక్ట్గా అందే అందజేస్తున్నారన్న?
ప్రతీదీ చేరుతున్నాయి, ప్రతి ప్రతిదీ ఇంటి ఇంటికి చేరుతున్నాయి.
ఆ, మీ మీ ఇంట్లో ఆ, పెద్దవాళ్ళకి పెన్షన్లు అనేది వాలంటీర్లు కరెక్ట్గా తెచ్చిస్తున్నారా?
పొద్దున ఆరుకు కల్లా కళ్ళకు లేకముందే ఇంటికాడ వచ్చి కూర్చుంటున్నారు.
ఆ,
ఆరుకే ఇంటికాడ వచ్చి చేరుతుంది.
ఓకే అన్న. ఇకపోతే మీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న, ఆయ- ఆయన ఆయన పాలన అనేది ఇక్కడ ఎట్లుందన్న?
పాలన అనేది బాగుంది, బాగా డెవలప్మెంట్ ఉంది సార్ చేస్తున్నారు.
డెవలప్మెంట్ బాగా చేస్తున్నారన్న?
రైల్వే స్టేషన్ది ప్రతిదీ ఒకటి బాగానే చేస్తున్నారు.
ఆ, ఓకే అన్న. ఇకపోతే ఆయన ఎంత మెజార్టీ గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ?
ఇక్కడ మూడు లక్షల పైన మెజార్టీతో గెలిపే అవకాశం ఉంది.
ఓకే అన్న. మీ మీ ఎమ్మెల్యే గారు రాచమల్లు గారు ఉన్నారన్న?
రాజమల్లు గారు సార్ అయితే బాగా పొద్దుటూరుకు సూపర్ డెవలప్మెంట్ చేశారు.
ఆ,
ప్రతిదీ చెప్పమంటే చెప్పగలుగుతాను నేను.
ఉమ్,
ఒక పార్కు విషయము, ఒక పోట్లగుత్తి బ్రిడ్జి, ధర్మల్ బ్రిడ్జి గురించి, కాలేజీల విషయంలో ప్రతిదీ బాగా చేసుకుంటూ వస్తున్నారు.
ఆ, ఓకే అన్న.
ప్రతిదానికి పలుకుతారు సారు.
ఆయన ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ?
ఆయన ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ వరకు గెలిచే మెజార్టీతో గెలుస్తారు.
ఓకే అన్న, thank you.